అసలు గణేశుడికి గరిక సంబంధం ఏమిటండి? అలాగే ఆయన తలపైన చంద్రువంక ఉంటుంది, చేతిలో కమలాలు ఉంటాయి, ఏమిటి ఇవన్నీ అంటే వీటన్నిటి వివరాలు గణేశ పురాణంలో ఉన్నాయి. ఒకసారి దేవసభలో తిలోత్తమ నాట్యం చేస్తుంటే ఆమె అందాన్ని చూసి యమధర్మరాజు చెలించిపోయాడు. ఋషులు దేవతలు ఉన్నారని చాలాసేపు నిగ్రహించుకున్నా సరే చివరికి కామపీడితుడై వెళ్ళి ఆ సభలోనే అందరి ఎదురుగా ఆమెని కౌవలించుకుంటాడు. తిలోత్తమ కూడా ఇబ్బంది పడింది. ఆయన అభాసు పాలయ్యాడు. అందరూ నవ్వారు, అవమానించారు. యమధర్మరాజు అక్కడనుండి వెళ్ళిపోతూ ఉండగా ఆయన రేతస్సు పతనమైంది. ఆ క్షణంలో పడిన తేజస్సు కాబట్టి తామసిక రూపం ఉద్భవించింది. మండుతున్న జ్వాలలతో భయంకరమైన రాక్షసు రూపంతో అమలాసురుడను రాక్షసుడు జన్మించాడు.
ఇటువంటి ఆసక్తికరమైన మైథాలజీ వీడియోలు మీ వరకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి.
పెద్దగా పెరిగిపోయి మూడు లోకాల్ని బాధించటం మొదలుపెట్టాడు. హాయిగా సభలో చూస్తున్న వాళ్ళందర్నీ పట్టుకుని చావబాదాడు. దేవతలు, ఋషుడు అందరూ తలోదిక్కికి పారిపోయారు. అక్కడనుంచి దేవతలను, ఋషుల్ని ముప్పుతిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాడు. దేవతలు, ఋషులు అందరూ కలిసి త్రిమూర్తుల దగ్గరికి వెళితే త్రిమూర్తులు గణపతిని ప్రార్థించండి అని చెప్పారు. అప్పుడు దేవతలు, ఋషులు గణపతిని ప్రార్థిస్తే స్వామి బాలరూపంలో దర్శనమిచ్చి నేను సంహరిస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అని చెబుతాడు. తర్వాత గణపతి ఎంత ప్రయత్నించినా సరే అనాలాసురుడు చావలేదు. ఎందుకంటే పుట్టిందేమో మరణానికి అధిపతి అయిన యముడికి. గణపతి ఆలోచించి స్వామి ఏం చేస్తారంటే తన శరీరాకృతిని చాలా పెద్దగా పెంచి అనలాసుడికన్నా పెద్దగా అయ్యి ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా అమాంతం అనలాసురుణ్ణి మింగేశాడు. అనలాసురుడు అంటే ఎవరు? అగ్ని. అంటే మరి స్వామి శరీరానికి తాపం కలిగింది. ఉపశమింపు చేయడానికి ఏం చేస్తాడంటే ఇంద్రుడు చంద్రకళగి ఇచ్చాడు తలమీద ధరించమని. అదే మనం స్వామి తలపైన చూసే చంద్రుడు. ఆ తాపం కొంతవరకు తగ్గింది. తర్వాత బ్రహ్మగారు సిద్ధిబుద్ధి అనే కన్యలని భార్యలుగా సమర్పిస్తే వాళ్ల సపర్యలతో కొంత వేడిమి తగ్గింది. తర్వాత మహావిష్ణువు కమలాలని గణపతి చేతుల్లో ఇస్తాడు. ఆ తర్వాత 80,000 మంది ఋషులు వచ్చి పూర్తిగా చల్లటి గరికతో స్వామిని కప్పారు. అప్పుడు తాపం పూర్తిగా శాంతించింది. అప్పుడు గణపతి వరమిచ్చాడు, నా పూజలో గరికలేనిది పరిపూర్ణత ఉండదు అని. స్వామి పూజలో గరిక చాలా ముఖ్యం. 21 దూర్వాంకురాలతో పూజిస్తే 100 యజ్ఞాలకన్నా ఎక్కువ ఫలితం అని పురాణంలో చెప్పారు.
ఇటువంటి వీడియోలు మీ వరకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అండ్ కామెంట్ చెయ్యండి.